ఇరవై తొమ్మిదవ తేదీ తెలంగాణ విశ్వవిద్యాలయంలో జరిగే దీక్షా దివస్ను విజయవంతం చేయాలని కోరిన రాజారాం యాదవ్. తెలంగాణ ఉద్యమకారులు, విద్యార్థి నేత, brs వి విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అహర్నిశలు నిరంతరం కృషి చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంకుటిత దీక్షతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని తెలంగాణ ఉద్యమకారులు రాజారాం యాదవ్ అన్నారు. తెలంగాణ విశ్వవిద్యాలయంలో శుక్రవారం రోజు తెలంగాణ దీక్షా దివస్ పోస్టర్ల ఆవిష్కరణ చేసి తెలంగాణ విశ్వవిద్యాలయం ప్రధాన ద్వారం ముందు దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు రాజారాం యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమాన్ని తెలంగాణ వాదులు, విద్యార్థులు, ప్రజాస్వామ్యవాదులు హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఆలోపు ఎరగని పోరాటం చేసి kcr నవంబర్ ఇరవై తొమ్మిది రోజున తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేపట్టి తెలంగాణ వచ్చుడో kcr చచ్చుడో నినాదంతో అన్న పానీయాలు మాని దీక్ష చేసి అనారోగ్యం పాలై ఆసుపత్రిలో చేరారు. ఈ సందర్భంగా అప్పటి కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ప్రకటన చేశారని గుర్తు చేశారు. కేవలం kcr దీక్షతో తెలంగాణ రాష్ట్రం ప్రకటన జరిగి అనేక ఉద్యమాల ద్వారా గ్రామాల్లో సబ్బండ వర్గాల జేఏసీ ద్వారా ఆందోళన ఉధృతం చేసి తెలంగాణ సాధనకు kcr మూలపురుషుడు అయ్యాడు అన్నారు. kcr దీక్ష లేకపోతే ఈ రోజు తెలంగాణ రాష్ట్రం లేదని రాజారావు యాదవ్ గుర్తు చేశారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, కానీ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ అభివృద్ధిపై రక్ష చూపుతుందని రాజారాం యాదవ్ ఎద్దేవా చేశారు. నిధులు, నియామకాలు, నీళ్లపై ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం kcr నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో నూట అరవై నాలుగు వేల ఉద్యోగాలను నిరుద్యోగులకు అందించిందని గుర్తు చేశారు. కానీ ప్రస్తుతం పదివేల పోస్టులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం భర్తీ చేయలేదని అన్నారు. తెలంగాణ అభివృద్ధి కొరకు kcr నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి బడుగు బలహీన వర్గాల, మైనారిటీ వర్గాల సంక్షేమం కొరకు కృషి చేశారన్నారు. తెలంగాణ ప్రజలు మళ్లీ గుర్తు చేసుకుని kcr చేసిన deeksha divas సందర్భంగా తెలంగాణ ఉద్యమం ప్రతి ఇంట్లో, ఊరిలో, వాడలో ఊపిరిగా కావాలని, ఆ స్ఫూర్తిని నింపుకొని తెలంగాణ ఉనికిని కాపాడుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు చింతా మహేష్, సుమిత్ర, తెలంగాణ విశ్వవిద్యాలయం తెలంగాణ ఉద్యమకారులు ఎండల ప్రదీప్, జిల్లా టీఆర్ఎస్ సీనియర్ కార్యకర్త చక్కరి కొండా కృష్ణ, గుడాల లింగం, తెలంగాణ విశ్వవిద్యాలయం విద్యార్థులు పాల్గొన్నారు.
ఢిల్లీ మెడలు వంచి డిసెంబర్ తొమ్మిది దీక్ష తీసుకో ఆ ప్రకటన దినం తీసుకొచ్చిండు. kcr గారి దీక్ష లేకపోతే డిసెంబర్ తొమ్మిది ప్రకటన లేదు. డిసెంబర్ తొమ్మిది ప్రకటన లేకపోతే మరి జూన్ రెండు లేదు. జూన్ రెండు లేకపోతే రాష్ట్రమే లేదు. ఇవ
deeksha divas కార్యక్రమం మీ అందరికీ తెలుసు. మరి నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల తొమ్మిదిలో kcr గారు మరి సిద్దిపేటలో మరి దీక్ష కూర్చున్న సందర్భం మీ అందరికీ తెలుసు. ఆ సందర్భంలో వారిని నిర్దాక్షిణ్యంగా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము మరి అరెస్ట్ చేసి తీసుకుపోయిన సందర్భంలో మరి కరీంనగర్ నుంచి వారిని బలవంతంగా లాక్కెళ్ళి మరి అక్కడ ఖమ్మం జిల్లాకు తీసుకుపోవడం, ఖమ్మం జైల్లో పెట్టడం, అక్కడ అక్కడి నుంచి వారు అట్లాగే కంటిన్యూగా దీక్ష చేసిన సందర్భంలో వారి ఆరోగ్యం క్షీణించడము, తర్వాత మరి నిమ్స్కు తీసుకుపోవడము, నిమ్స్లో వారి ఆరోగ్యం చాలా సీవియర్గా క్షీణించిన సందర్భంలో మరి తెలంగాణ ఉద్యమం తెలంగాణ అంతటా కూడా ముఖ్యంగా విద్యార్థులమందరం కూడా మనమంతా ఆ రోజు నేను ఓయూ జేఏసీ మరి నాయకుడుగా, విద్యార్థి జేఏసీ అధ్యక్షుడిగా ఆ రోజు ఉన్న సందర్భము, తెలంగాణ విద్యార్థి సంఘానికి అధ్యక్షుడిగా ఉన్న సందర్భము, వారి దీక్ష సందర్భంగా మరి విద్యార్థులమందరం కూడా ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి మరి ఓయూ జేఏసీ కానీ, కేయూ జేఏసీ కానీ, టీయూ జేఏసీ కానీ అనేక జేఏసీలు పుట్టాయంటే దానికి కారణము kcr గారి దీక్ష. దాంతో తెలంగాణ ఉద్యమం ఒక ఒక నిప్పు రవ్వలాగా మొత్తం కూడా తెలంగాణ అంతటా కూడా దావనంలా వ్యాపించి మరి తెలంగాణ ఉద్యమ గతిని మరి మొత్తం కూడా మార్చేసి మరి ఆ రోజునటువంటి కాంగ్రెస్ పాలకుల యొక్క మరి మెడలు వంచి మనం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం డిసెంబర్ నైన్త్ ప్రకటన తీసుకో తీసుకోవడం జరిగింది. కాబట్టి మరి ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత మరి వారి స్ఫూర్తితోటి మనం అంతా కూడా విద్యార్థులుగా ఆ రోజు విరోచితంగా కొట్లాడి మరి తెలంగాణ వచ్చిన తర్వాత వారు ఒక ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ గాంధీ. ఇవాళ స్వతంత్రోద్యమంలో మహాత్మా గాంధీ గారు ఎట్లయితే శాంతి, అహింస అనే ఆయుధాన్ని వాడి మరి దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిండో ఆ ఆ పద్ధతిలోనే అహింస, శాంతి మరి ఓటు అనే ఆయుధంతో రాజ్యాంగబద్ధంగా మరి వారు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం జరిగింది. ఆ సందర్భంలో మరి తెలంగాణ తెచ్చుకున్నాం. వచ్చిన తర్వాత పది సంవత్సరాలు అద్భుతంగా మరి పాలన కొనసాగింది. అనేక రంగాల్లో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగంలో కానీ మరి అన్ని రంగాల్లో మరి గ్రామాభివృద్ధి కానీ, పట్టణాభివృద్ధి కానీ, IT కానీ అన్ని రంగాలు అద్భుతంగా మరి కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు నిర్మాణం చేసుకొని అద్భుతంగా తెలంగాణని అభివృద్ధి పదంలోకి మరి అలాగే అనే అదే దాంతోపాటు అన్ని రంగాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి బడుగు బలహీన వర్గాల యొక్క సమున్నతమైనటువంటి అభివృద్ధి కోసం కూడా వారు అనేక ప్రణాళికలు చేసింది. సరే, ఆ సందర్భంలో ఇంకా ప్రజలు ఇంకా కోరికలు కోరుకున్నారు. ఆ సందర్భంలో ప్రభుత్వం మారింది. కానీ ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వము ఏ పద్ధతిలో పోతా ఉన్నది, ఏ పద్ధతిలో జరుగుతూ ఉన్నది, ఇచ్చినటువంటి హామీలు ఏ రకంగా పోతా ఉన్నాయి, మరి మొత్తం కూడా గాలికి వదిలేసి ఇలా పాలన కొనసాగించే పరిస్థితి, అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఫెయిల్, రైతు బంధు గాలిపోయింది, రైతు బీమా గాలిపోయింది, ఇస్తున్న ఇచ్చి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఇలా మొత్తం కూడా